మన పెద్దోళ్ళు ఎప్పుడు ఒక మాట చెప్తారు, మీకు గుర్తుందో లేదో ఒకసారి గుర్తు చేస్తాను. నాకైతే మా అమ్మ ఎప్పుడు చెప్పిద్ది, మనము చిన్న వయసులో స్నేహితులు ఉంటారు, కొంచెం ఎదిగే కొంది స్నేహితులు ఉంటారు, అట్లా వన్ బై వన్ అట్లా స్నేహితులు ఉంటారు కదా. ఎప్పుడు కూడా అంట మంచి స్నేహాన్ని అంట ఒక పది రూపాయలు ఇచ్చి అయినా వాళ్ళతో స్నేహం చేయాలంట. ఆ స్నేహాన్ని అలాగే కొనసాగించుకోవాలంట. వీళ్ళు చెడ్డోళ్ళు మనకు సరిపడదు అనుకునే వాళ్ళనంట డబ్బులు మనకు పోతే పోయినాయి అని అంతటితో ఆ స్నేహాన్ని కట్ చేయాలంట. మా అమ్మ చెప్పిద్దండి, ఎప్పుడు చెప్పిద్ది. మా అమ్మ ఎందుకు అలా గుర్తుకొచ్చింది, మా అమ్మ లేదు చనిపోయింది, ఆమె మాటలు అలా గుర్తుకొచ్చాయి నాకు, అప్పుడప్పుడు గుర్తుకొస్తుంటాయి. మీతో పంచుకోవాలనిపించి ఈరోజు ఇలా చెప్తున్నాను. ఎప్పుడు కూడా మనకంటూ ఒక స్నేహితులు అనేది ఎంతోమంది ఉంటారు, కానీ అందరిలో కూడా మనమంటూ గౌరవించే వాళ్ళు, మన పర్సనల్గా మాట్లాడుకునే వాళ్ళు, మన మంచి కోరి ఉంటారు చూడు, వాళ్ళతో స్నేహం ఎప్పటికీ చెడకోకుండా చూసుకోండి. నాకు కూడా అలాగే అనిపించింది. మా అమ్మ చెప్పిన మాటలు ఎప్పుడు పాటిస్తాను నేను. మన పెద్దోళ్ళు మన మంచి కోరే చెప్తారండి, మనం బాగుండాలని మన పిల్లలతో కానీ అట్లా కానీ మంచి కోరి ఎంతో ఇదిగా చెప్తారు. ఎందుకో గుర్తుకొచ్చి మీతో చెప్పాలనిపించి ఇలా చెప్తున్నాను. ఎప్పుడైనా మంచి స్నేహాన్ని.